Hi hello welcome back to Aadhya Aradhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ దోశ బ్యాటర్ తయారు చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇలా చేస్తాను. ఇంకా నేనైతే ఎక్స్ట్రాగా అందులో అటుకులు కానీ చాలామంది రైస్ కూడా వేస్తూ ఉంటారనమాట. సో నేనైతే అటుకులే వేస్తాను, ఎందుకంటే నా దగ్గర రైస్ అయిపోయిందనమాట. మేము అప్పటికే తినేసాము. ఇంకా నేను ఏదైనా సరే నైట్ ఇంకా చట్నీకైనా సరే నైట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ ఎందుకంటే అస్సలు టైం వీలదు, ఎంత తొందరగా లేచినా సరే అస్సలు అంటే అస్సలు పని అవ్వదు అనమాట. సో ఇంకా అందుకనే నేనైతే చూస్తున్నారు కదా, చక్కగా అటుకులు అయితే నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని అందులో వన్ డైరెక్షన్లో మనం చక్కగా తిప్పేసి మిక్స్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. చెప్పాను కదా చట్నీ కోసం కూడా నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా పల్లీలు ఫస్ట్ వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అవి వేసి చక్కగా వేగిన తర్వాత ఇంకా పచ్చి కొబ్బరి అండ్ పల్లీలు కలిపి చట్నీ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇవి రెండు కలిపి చేస్తే చట్నీ. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. అది ముందు రోజు నైట్ కదా, సో ముందు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను. జస్ట్ ఇప్పుడు మార్నింగ్ అయితే మిక్సీ పట్టేసి ఇంకా పోపేసేసి పక్కన పెట్టేసాను. చట్నీ రెడీ. నెక్స్ట్ వచ్చేసి దోశ ప్యాన్ పెట్టుకొని చూడండి అసలు బ్యాటర్ అయితే ఎంత చక్కగా పులిసిందో. నాకైతే ఇక్కడ 2 రోజులు పడుతుందన్నమాట పులియడానికి. ఒక రోజులో అస్సలు పులియట్లేదన్నమాట. లాస్ట్ టైం చేస్తే అస్సలు ఘోరంగా వచ్చాయి ఇడ్లీలు, ఎందుకంటే సింగిల్ డే నానబెట్టాను. అస్సలు అంటే అస్సలు పిండి పులియలేదనమాట. ఇంకా ఇడ్లీలు అయితే చాలా ఘోరంగా వచ్చాయి. అందుకనేసి ఇప్పుడైతే 2 రోజులు నానబెట్టేశాను, చాలా బాగున్నాయి. ఇంకా దోశ కూడా చాలా టేస్టీగా ఉంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.